ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సభను ఉద్దేశించి స్థానిక శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ చంటి గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం.
అందులో భాగంగానే ఈ రోజున clean air కార్యక్రమాన్ని మరి తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగానే మరి నరసరావుపేట ఏరియానే ఎన్నుకోవడానికి గల కారణం ఉంది. ఇందులో దాన్ని పాటించగలిగిన వ్యక్తులు, సామర్థ్యం ఉన్న మనుషులు ఉన్నారని చెప్పి ఇక్కడ మరి నరసరావుపేట ఏరియాలో పెడతాం జరిగింది ఈ కార్యక్రమం. మరి ప్రతి నెల కూడా ఏదైతే మీరు కూడా టీవీల ద్వారా చూస్తారు డెఫినెట్ గా, ఒక్కొక్కసారి ఒక్కొక్క దాని మీద ప్లాస్టిక్ గురించి కానీ, అలాగే వ్యర్థాల గురించి కానీ, ఒక్కొక్కసారి ఒక్కొక్క దాని మీద ఈ clean air అనేది మనకి ఎంత అవసరం అనేది, గాలి పరిశుభ్రంగా ఉన్నప్పుడు మన ఆరోగ్యం కూడా బాగుంటుంది. అలాగే ఇక్కడ కూడా చాలా మంది, ఎందుకంటే ఈ కాలనీలో నరసరావుపేటలో ఒకప్పుడు హైదరాబాద్ లో చక్కటి నగరం కింద ఉండేది. ఇవాళ మరి దాని గాలి పొల్యూషన్ వలన ఏ విధంగా అయితే మరి అనేక రకమైన వ్యాధులు వస్తున్నాయని మనందరం కూడా చూసాం. అలాగే ఢిల్లీ నగరం కూడా పెద్ద పెద్ద మహానగరాలు అయిన తర్వాత ఏ విధమైన కాలుష్యం వచ్చి ఎంత మరి అనేక అనారోగ్య సమస్యలు ఏ విధంగా వస్తున్నాయో అవన్నీ మనకి రాకుండా ఉండాలంటే పూర్వీకులు రాజుల కాలం నుంచి మొక్కలు నాటారంటే దానికి కారణం ఏంటంటే ఏదైతే గాలి ఆ మొక్కల వల్ల వర్షపాతం ఎక్కువ వచ్చి మనకి ఏదైతే పొల్యూషన్ అది లాక్కెళ్ళిపోయి ఆ ఎయిర్ వల్ల వెళ్ళిపోయిన తర్వాత మనకు స్వచ్ఛమైన గాలి మనకు ఉంటదనే ఉద్దేశంతోనే ఆ రోజు నుంచి కూడా మొక్కలు నాటడం జరిగింది. అలాగే ప్లాస్టిక్ వ్యర్థాలని కాల్చేటప్పుడు కూడా అవి కాల్చితే దానివల్ల ఏదైతే వచ్చే పొగ గాని వాసన గాని దానివల్ల కూడా అవి కూడా మనకి ఏదైతే పీల్చినప్పుడు మనకు వచ్చే అనారోగ్య సమస్యలు కానీ ప్రతి ఒక్కరికి అవగాహన పెంచుకుంటూ అవగాహన నేర్పవలసిన బాధ్యత మన మీద కూడా ఉంది. అలాగే ఏదైతే కొత్తగా వచ్చిన సోలార్ ప్లాంట్స్ మనం అందరం.